ఇక రైతు బంధు ఇక చూడండి, పోయిన సంవత్సరం 31 తారీఖు లోపలనే పడ్డాయి రైతు బంధు పైసలు అందరికీ. ఇది 2.5 ఎకరాల నోళ్ళకు. ఈసారి ఎవరికి కూడా పడలే, ఎవరికి పడేటువంటి అవకాశాలు లేవు.
అందుకే ఇవాళ ఆలోచన చేసినాం, పేదలను ఆదుకోవాలని నిర్ణయించుకున్నాం. అందుకే ప్రతి పేదవాడి ఇంటికి ప్రతి నెల 200 యూనిట్లు ఉచితంగా కరెంటు మీకు ఇచ్చేటట్టు వచ్చే నెల మా అక్కలకు మా పెద్దమ్మలందరికీ నేను చెప్తున్నా, వచ్చే నెల నుంచి ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు.
అది
నీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టది.
కట్టొద్దు, ఎవరు కడుతుంది.
వస్తారు మా వాళ్ళు సిటీ రాసిస్తారు.
అయిపోయిందా? ఇంకొకటి 2 లక్షల రుణమాఫీ చేయలే. ఇట్లనే అన్నీ ఉన్నాయి, చూపిస్తా. ఆసరా పెన్షన్లు 2000 వచ్చినాయా 4000 వచ్చినాయా? 2000 వచ్చినాయి, ఇది చేయలే. ఇంకొకటి ఇది మంచి విషయం, పెళ్ళిళ్ళు అవుతున్నాయి మళ్ళీ ఇంకా 2-3 రోజులు ఉన్నట్టుంది ఇంకా లగ్గాలు.
దాని మీద జీవన్ రెడ్డి మాట్లాడు.
మాట్లాడిండా? ఇస్తా అంటుండా?
ఇప్పుడు మేము వచ్చినాక పెళ్ళి అయిన వాళ్ళకి
అది ఇప్పుడు వచ్చినాక పెళ్ళి అయిన వాళ్ళకన్నా ఇస్తాడా?
ఇస్తా.
ఎట్లా ఇస్తారంటే తులం బంగారం ఏ బ్యాంకులో పెడతారు? ఇప్పుడు ప్రభుత్వం దగ్గరనే ఉంటుందా బంగారం? తులం తులం బంగారం రావాలి మీకు. ఆ తులం బంగారం కోసం వెయిట్ చేయండి. తులం బంగారం తీసుకొని పెళ్ళి, మీ ఇంట్లో పెళ్ళిళ్ళు అయితే తులం బంగారం ఇస్తారు.
అదే విధంగా ఇవాళ
ఆసరా పింఛన్లు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇక్కడ చెప్తున్నాడు ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నాడు అంటే, ఇగో 6 గ్యారంటీలు 2 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్తున్నాడు. 2 పావలా గ్యారంటీలు అమలు చేసి 2 గ్యారంటీలు అమలు చేస్తున్నామని చెప్తున్నాడు. కాబట్టి ఈ విషయంలో కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. సో కాబట్టి ఈ విధంగా ఉంది. వీళ్ళు ఇచ్చేటోళ్ళు గారు సచ్చేటోళ్ళు గారు అన్నట్టుగా ఆ వచ్చే రైతు బంధు రాలే, ఈ పింఛన్ రాలే, అంతా ఆగమాగం పంచకంతా ఉంది.